స్థానిక ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో వాణిజ్య శాస్త్ర మేనేజ్మెంట్ విభాగం వారి ఆధ్వర్యంలో research methodology and avenue for funding అనే అంశంపై రెండు రోజుల జాతీయ స్థాయి కార్యశాల నిర్వహిస్తున్నామని ప్రిన్సిపల్ ప్రసాద్ తెలిపారు. మార్చి ఇరవై రెండు, ఇరవై మూడు తేదీలలో ఈ రెండు రోజుల పాటు నిర్వహిస్తున్నట్లు ఆయన చెప్పారు. సిద్దిపేట ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో కార్యశాల నిర్వాహకులు రాజునాయక్, వాణిజ్య శాస్త్ర విభాగాధిపతి గోపాల సుదర్శనంతో కలిసి ప్రిన్సిపల్ మాట్లాడారు. పరిశోధనలపై ఆసక్తి ఉన్న విద్యార్థులు, అధ్యాపకులకు ఈ కార్యశాల ఎంతగానో ఉపయోగపడుతుందన్నారు. కార్యశాలకు హాజరు కావాల్సిన వారు కళాశాలలో నేరుగా గాని ఆన్లైన్ ద్వారా గాని రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చన్నారు. కళాశాల విద్యార్థులకే కాకుండా బయటి విద్యార్థులకు, ఇతర కాలేజీ ఫ్యాకల్టీలకు అవకాశం ఉందన్నారు. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
కళాశాల సిద్దిపేట అటానమస్ నుంచి కళాశాలలో పద్దెనిమిది విభాగాలు ఉన్నాయి, డిపార్ట్మెంట్స్. అందులో కామర్స్ విభాగం నుంచి ప్రతి సంవత్సరము కూడా ఒక సెమినార్, ఒక వర్క్షాపు నిర్వహించడం అనేది జరుగుతూ ఉంది. అదేవిధంగా మరలా ఈ నెల ఇరవై రెండు, ఇరవై మూడు తారీఖుల్లో ఒక సెమినార్ని నిర్వహించడం జరుగుతుంది. రీసెర్చ్ మెథడాలజీ అండ్ ఎవెన్యూస్ అని చెప్పి, ఈ గ్రాంటింగ్ ఫర్ ఫండ్ అని చెప్పి దాని మీద ఈ సంవత్సరం ఈ ఈ మార్చి నెలలో ఇరవై రెండు, ఇరవై మూడులో జరుగుతూ ఉంది. దీని యొక్క ప్రధానమైనటువంటి ఉద్దేశం ఏమిటి అంటే, దేశంలో వివిధ కళాశాలల్లో కానీ యూనివర్సిటీ స్థాయిలో కానీ రీసెర్చ్ని ఇంప్రూవ్ చేయాలనే ఒకే ఒక కారణంతో దీని మీద మరి అనేక సెమినార్లు, వర్క్షాప్లు దేశవ్యాప్తంగా జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఈ ఈ యొక్క సెమినార్లో మరొకసారి ఈ ప్ర ప్రభుత్వ డిగ్రీ కళాశాల సిద్దిపేటకు ఉన్నటువంటి గౌరవం ఏదైతే ఉందో దాన్ని ఇనుమడింపజేయటం కోసం కళాశాలలో ఉన్నటువంటి వివిధ విభాగాలన్నీ కూడా మరి వాళ్ళు తమ యొక్క నాలెడ్జ్ ఏదైతే వాళ్ళ యొక్క ఇంటలెక్చువల్ ప్రాపర్టీ రైట్స్ ఏదైతే వాళ్ళకు ఉందో వాటిని మన కళాశాలలో మన సిద్దిపేటకే పరిమితం కాకుండా దేశవ్యాప్తంగా అందరి డిస్టిక్ కూడా తీసుకెళ్ళటానికి ప్రయత్నం చేస్తాం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ సందర్భంగా నేను వారిని కామర్స్ విభాగం నుంచి డాక్టర్ రాజు గారిని, అదేవిధంగా డాక్టర్ గోపాల్ సుదర్శన్ గారిని అభినందిస్తున్నా.